దివ్యాంగులకు అండగా ఉంటామని అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి భరోసా ఇచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం చెయ్యేరు గ్రామంలోని శ్రీ లక్ష్మీ పార్వతి జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎంపీ హరీష్ బాలయోగి, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. దాతల సహకారంతో సుమారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు విలువైన వినికిడి యంత్రాలు, ఫిజియోథెరపీ పరికరాలను నలభై మంది దివ్యాంగ చిన్నారులకు ఎంపీ చేతుల మీదుగా అందజేశారు. అలాగే అర్హులైన దివ్యాంగులకు ద్విచక్ర వాహనాలను పంపిణీ చేశారు. చెయ్యేరు పాఠశాల అభివృద్ధికి తన వంతు పూర్తి సహకారం అందిస్తానని ఎంపీ హామీ ఇచ్చారు.
శాతం వినిపించినటువంటి పిల్లలు, వారికి పాట అర్థం కాదు, పాట వినిపించదు. అయినా మరి ఆ నృత్యానికి ఒక్కసారి గట్టిగా thank you, thank you, God bless you అమ్మా చాందిని సత్యశ్రీ. తర్వాత ఆటిజం పిల్లవాడు, ఐక్యూ బాగా బాగా తక్కువ ఉన్నటువంటి పిల్లవాడు ఒక చిన్న స్పీచ్ స్పీచ్ తోటి మీ ముందుకు రాబోతున్నాడు.
పేరు పేరున నమస్కారం. ఎందుకంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడో తారీఖున అంతర్జాతీయంగా దివ్యాంగుల దినోత్సవం ఎంతో వైభవంగా జరుపుకుంటాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏ రాష్ట్రం లేనటువంటి రాష్ట్రంలో లేనటువంటిది వాళ్ళకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు, మరి ఐదు వేల నుంచి పదివేలు, పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ ఈరోజు మన కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖున వారికి చేరవేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి కావాల్సిన ఉపకరణాలన్నీ కూడా మొన్నే మన నియోజకవర్గంలో సుమారు నాలుగు వందలకు పైబడి ఎనభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ఉపకరణాలు కూడా మొన్నే పంపిణీ పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వం ఎంతో ఈ విద్య మీద కానీ ఈ వికలాంగుల మీద కానీ ఎంతో శ్రద్ధతో మన ప్రభుత్వం ముందుకు నడుస్తుంది కాబట్టి మరి ఈరోజు ఎంతో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేశారు. వారందరికీ కూడా కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏదైతే స్పీచ్ థెరపీ కానీ వాళ్ళకి ఫిజియోథెరపీ కానీ పరికరాలు కావాలన్నారు, అది కూడా గ్రామస్తులే స్వచ్ఛందంగా డొనేషన్స్ చేసి అవి కూడా కొనివ్వడానికి ముందుకు వచ్చారు. అదే కాకుండా స్కూల్ అభివృద్ధికి కూడా ఏదైతే సైకిల్ షెడ్స్ కావాలన్నారో దానికి మన ఎంపీ గారు కూడా సైకిల్ షెడ్స్ కూడా.